హాయ్ అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఒక చిన్న ఫంక్షన్ అండి, ఓనీ ఫంక్షను, అందుకని ఇవి చేస్తున్నాను అనమాట. అప్పట్లో 19స్లో అయితే ఇవే చేసేవాళ్ళు చాలామంది, ఇప్పుడు ఎవరు చేయడం లేదు ఇలా. ఇప్పుడు ఏంటంటే చాలామంది లడ్డు బేకరీలో ఆర్డర్ ఇవ్వడం, బాక్స్లో పెట్టడం, ఫంక్షన్కి వచ్చిన వాళ్ళకి ఇవ్వడం, ఇలాంటివి చేస్తున్నారు. అలా వద్దనేసి నేను ఇలా చేశానన్నమాట. వీటిని లొట్ట కర్జికాయలు అంటారండి. ఇవి చాలామంది అప్పట్లో చేసేవాళ్ళు. మీ సైడ్ ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అప్పట్లో చాలా బాగుండేదండి. చాలామంది ఎలా అంటే ఒక ఫంక్షన్ అయ్యేసరికి ఇలాంటివి చేసేటప్పుడు నైట్ టైంలో ఈ పని పెట్టుకుంటారు. అప్పుడు వచ్చేసి చాలామంది ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చేది, అందరూ కలిసి ఇవన్నీ చేసేవాళ్ళు. నిజంగా ఎంతో బాగుండేది అప్పట్లో. నా చిన్నతనంలో అయితే అందరూ కలిసి ఇరుగు పొరుగు వాళ్ళతో వాళ్ళు చెప్పే కబుర్లు, మాటలు ఇలా చేయడంలో చాలా ఎంజాయ్గా చేసేవాళ్ళు. ఇప్పుడు అలాంటివి లేనే లేవండి. అన్నీ రెడీమేడే తీసుకురావడం, రెడీమేడ్తోనే అన్నీ చేస్తున్నారనమాట. ఎంత రెడీమేడ్తో చేసినా కూడా జనాలేమో బిజీగానే అయిపోయినారండి. అంటే పని తక్కువైనా కూడా బిజీగానే ఉన్నారు జనాలు. అలా ఉన్నారు కాబట్టి నేను ఇలా చేద్దామనే ఉద్దేశంతోనే చేశానన్నమాట. చేద్దాం, చాలా రోజులు అయిపోయింది కదా ఇలా చేయక అనేసి. అప్పట్లో ఏంటంటే పట్టీలు ఉంటాయి కదండి, ఆ పట్టీలు అనేటివి డిజైన్గా ఒత్తేవాళ్ళనమాట. నేను వద్దనేసి ఇలా చేశానన్నమాట. ఇది కూడా ఒక డిజైన్ లాగా నాకు చాలా బాగా గుర్తుంది. నా చిన్నతనంలో చాగలమారిలో ఇలా చేశారనమాట, ఒక ఇలాగే ఓనీ ఫంక్షన్లో. నిజంగా అప్పట్లోనే చాలా బాగుండేది. ఆ రోజులు రావు, తలుచుకున్న వేస్టే. ఉన్న రోజులనే మనం ఆ రోజుల్లాగా గడపడానికి ప్రయత్నించాలనేది అనుకుంటుంటాను. చూడండి, నేను ఇలా చేస్తుంటే మా అబ్బాయి వచ్చేసి నేను కూడా చేస్తానమ్మా అన్నాడు. సరే నాన్న, నువ్వు వీడియో తీ ఫస్ట్, తర్వాత నీతో కూడా చేయిస్తానని వాడితో కూడా ఒకటి ఇలా చేయమని చూపించానమాట. చేశాడు, అది మీకు చూపిస్తాను. ఎలా ఉందంటే హనుమాన్ జంక్షన్ మూవీ ఎంతమంది చూసారండి? అందులో ఒక సీను నాకైతే అది చూడంగానే ఆ సీన్ గుర్తొచ్చిందనమాట. ఆ సీన్ అనేది ఎంతమందికి గుర్తుంది అనేది కామెంట్ చేయండి. చూపిస్తానండి మా అబ్బాయి చేసినది కూడా మీకు.
అది మీ ఇష్టం అండి, మీరు అలా పిన్నుతో చేయాలనుకుంటే చేయొచ్చు, లేదంటే లేదు, సాదావైనా చేసుకోవచ్చు. నేను ఆ విధంగా చేస్తే బాగుంటుంది కదా అనేసి నేను అలా చేశాను అనమాట. వీడియో తీయడం అంటే ఏదో సింపుల్గా అనుకున్నాను, నిజంగా చాలా కష్టమే. వీడియో తీసి అంత పూర్తిగా క్లియర్గా యూట్యూబ్లో పెట్టడం అంటే అంత ఈజీ ఏం కాదు. అర్థమవుతుంది నాకు ఇప్పుడు. చూసి ఎంజాయ్ చేసే వాళ్ళమే కానీ ఇలా వీడియో అయితే ఎప్పుడూ యూట్యూబ్లో చేయలేదు, పెట్టలేదు కదా. ఇప్పుడు అర్థమవుతుంది నాకు. అప్పట్లో అయితే ఇలాగే చేసేవారండి చాలామంది, ఎటువంటి డిజైన్ లేకుండా ఇలాగే డిజైన్ లాగా ఇలా చేసేవారనమాట. నేను కూడా చేస్తానమ్మా అంటూ మా అబ్బాయి కూడా చేశాడు ఒకటి, నేను చూపిస్తాను మీకు. ఆయిల్ హీట్ అయిందా లేదా అని ఒకటి వేసి చూశాను అనమాట. తర్వాత వేసాను, వేసి చేశానని. పూరి పొంగినట్లుగా బాగా ఇవి కజ్జికాయలు అనేటివి చాలా పొంగాయి, బాగానే చాలా బాగా వచ్చాయండి. ఇలా ఇప్పటికీ చేసేవాళ్ళు ఉన్నారా అండి? ఎంతమంది ఇలా చేస్తున్నారు ఇంకా? కామెంట్ చేయండి. ఇలా ఫ్రై చేశాను అనమాట ఎర్రగా వచ్చేసరికి. చూడండి, ఈ విధంగా కాల్చితే సరిపోతుంది. చెప్పాను కదా మా అబ్బాయి చేశాడని. చూడండి, నాకైతే హనుమాన్ జంక్షన్ మూవీ గుర్తొచ్చింది, అందులోని ఒక సీన్ గుర్తొచ్చింది అనమాట. ఆ సీన్ మీకు కూడా గుర్తుందా? కామెంట్ చేయండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి. ఇలాంటి వీడియోస్తో ఇంకా మీ ముందుకు వస్తాము, మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాము. Thank you, thank you so much.